ఆఫీస్ ఇక్కడ ఓపెన్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే జిల్లాలోనే మొట్టమొదట మనం ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ని ఇక్కడ ఓపెన్ చేసుకోగలిగాము. దీనికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, రైతన్నలు, అదేవిధంగా వివిధ శాఖలకు సంబంధించిన అధికారులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనము ఆల్రెడీ ఇంకొక 15 రోజుల్లో వరి కోతలు కోసుకోబోతున్నాము. దానికి ముందుగానే రైతన్నలకు ఏమేం కావాలో వాళ్ళ తరపు నుంచి ఆల్రెడీ జేసీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. రైస్ మిల్లర్స్ మీద అధికారులు కొంచెం ఎక్కువ చొరవ చూపి వాళ్ళకి రైతులకి అన్యాయం చేయకుండా చూడాలని చెప్పి, అదేవిధంగా దళారీ వ్యవస్థని కొంచెం అరికట్టాలని చెప్పి, అదేవిధంగా వాళ్ళకి తేమ శాతం చూసేదానికి డ్రయర్స్ కూడా ప్రొవైడ్ చేయాలి అని చెప్పి నేను జేసీ గారిని అడగడం జరిగింది. అది ఇంత లోపల అంటే ఇంత త్వరగా మేము అందించలేమేమో, తర్వాతకి తర్వాతకి చూస్తాము, బట్ ఎంత వీలైతే అంత తొందరగా ఇప్పుడు కొన్నైనా సమకూర్చగలమని చెప్పి జేసీ గారు మాట ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనము రైతన్నలకి ఏ రకంగా అయితే, ఎందుకంటే అత్యంత డెల్టా ప్రాంతమైన ఎంతో మంది గొప్ప గొప్ప రైతన్నలు ఉన్న ఈ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే కావడం, మీరు నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం నిజంగా అందరికీ రైతన్నలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్క ఎకరాకి వాళ్ళకి నీరు అందించే విధంగా, అదేవిధంగా రైతులు ఎక్కడా ఇబ్బంది పడకుండా వాళ్ళకి ఏ టైంకి ఏది కావాలో, ఎందుకంటే నాకు దీని గురించి తక్కువ అవగాహన ఉన్నా నేను ప్రభుత్వం తరఫున మొన్న పెన్నా డెల్టా చైర్మన్ జెట్టి గోపాల్ రాజగోపాల్ రెడ్డి గొప్ప రైతు అని చెప్పి ఆయన ఆల్రెడీ అవార్డు తీసుకున్నారు. ఈ రోజు ఇక్కడికి వచ్చి చూస్తే ఈ సహకార సంఘం గురించి చెప్పారు ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ అందరూ, ఇది ఏ స్థితిలో ఉండింది, తను ఏ స్థితికి తీసుకొచ్చారని. అప్పుడు మీకు అందరికీ కూడా రైతులకు అందరికీ పెన్నా డెల్టా చైర్మన్ గోపీని చేసి నేను చాలా మంచి పని చేశానని నాకు నేనే సంతోషపడ్డాను. ఎందుకంటే ఒక గొప్ప వ్యక్తి మీకు మీ తరఫున, రైతుల తరఫున నాకు మధ్యవర్తిగా ఆయన మీకేం కావాలో చెప్పగలిగిన వ్యక్తి, తనకు తెలిసిన వ్యక్తిని ఈరోజు మీ పక్కన ఉంచాను కాబట్టి నేను చాలా ధైర్యంగా ఉన్నాను, రైతులకి న్యాయం చేయగలను అని చెప్పే నమ్మకం నాకుంది. కాబట్టి మీ తరఫున ప్రభుత్వానికి మీకు ఏమేమి అయితే అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా నేను తప్పకుండా సంబంధిత మంత్రి గారికి, అగ్రికల్చర్ మినిస్టర్కి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి తీసుకెళ్లి మీకు అందరికీ కూడా సపోర్ట్ చేసే విధంగా నేను మాట్లాడతాను. మీకు అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఆయన రైతు పక్షపాతే, రైతుల పట్ల ఆయన ఎప్పుడు, ఎందుకంటే మీరు చూసుంటారు, మనము ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక 8 నెలలు అయింది. ఈ 8 నెలల్లో ఎక్కడ ఏ ఎకరాకి ఎన్ని నీళ్లు ఇవ్వాలి, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద నుంచి ఇప్పుడు రైతన్నలకి ఈ వరి కోత టైంలో ఎటువంటి ధరలు వాళ్ళకి అందించాలి, అదేవిధంగా మనము ఒడ్లు కొలిచిన తర్వాత వాళ్ళకి ఇమీడియట్ గా ఎలాగా డబ్బులు చెల్లించాలి, ఇవన్నీ కూడా ఆయన ఇనిషియేటివ్ తీసుకొని కలెక్టర్ గారితో, జేసీ గారితో, మిగతా సంబంధిత ఆఫీసర్లతో వీసీలు తీసుకొని, వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని వాళ్ళందరికీ కూడా సలహాలు ఇస్తున్నారు. అందువల్లే ఆయన మనకి ఈ సంవత్సరం బడ్జెట్ లో కూడా వ్యవసాయ రంగానికి 43,402 కోట్ల రూపాయలు బడ్జెట్ లో కేటాయించారు.
మల్టీపర్పస్ గోడౌన్కి ప్రారంభోత్సవానికి చేసిన ముఖ్య అతిథులు శ్రీ మన కోవూరు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకున్నాను. అదేవిధంగా వేదికను వచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాను. అదే ఈ సమావేశానికి చేసిన రైతులకు, అధికారులకు, అనధికారులకు, పాత్రికేయులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాను. మన సొసైటీ ఈరోజు జిల్లాలో 3-4 సంస్థాన స్థానానికి ఎగబాగేదానికి సిద్ధంగా ఉందని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. విషయం ఏంటంటే, మనం 2009-10లో స్టార్ట్ చేసేటప్పటికి మన సొసైటీ దరిదాపులో 1,80,00,000 రూపాయలు ఇంబ్యాలెన్స్లో ఉన్న సొసైటీ ఏర్పాటు చేశాము. ఆ కేంద్రాల వల్ల కూడా సంఘం ఇతోధికంగా లాభాల్లో పయనించింది. అయితే మనకి ఈ ఆర్కేవై గ్రాంట్ కింద కోటి రూపాయల దాకా, సుమారు కోటి రూపాయల దాకా గ్రాంట్ రూపంలో వచ్చింది. దాని మూలంగా మనకి నెలకి 80,000 రూపాయలు రెంట్ పరంగా మనకు ఆదాయాల్లో వస్తూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఈ గోడౌన్లు కూడా దాదాపులో మనం ధాన్యాన్ని నిల్వ చేసుకోవడానికి కూడా 4 ఎంపీఎఫ్సి గోడౌన్లు కట్టడం జరిగింది. అదేవిధంగా మన బంగారు ఆభరణాలపై నగలు కూడా 10 కోట్ల రూపాయల దాకా ఆభరణాల నగలు రుణాలు ఇవ్వడం జరిగింది. కిసాన్ వికాస్ రుణాలు 11 కోట్ల దాకా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్వల్పకాలిక రుణాలు 3 కోట్ల దాకా ఇవ్వడం జరిగింది. హౌసింగ్ లోన్లు 2 కోట్ల రూపాయల దాకా ఇవ్వడం జరిగింది. సొసైటీ ప్రస్తుతం 30 కోట్ల పైన మనం రుణాలు ఇస్తూ సంఘం మంచి.
కొనుగోలు కేంద్రాన్ని మన గౌరవ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారి చేతుల మీద ప్రారంభించుకోవటం, అదేవిధంగా ఇక్కడ గోడౌను ప్రారంభోత్సవం చేసుకోవటం, అనేక కార్యక్రమాలు ఈరోజు ఇక్కడ శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన గౌరవ శాసనసభ్యులు ప్రశాంత్ రెడ్డి గారికి, సొసైటీ అధ్యక్షులు గోపిరెడ్డి గారికి, పెద్దల కాటగారి కృష్ణారెడ్డి గారికి, సిఇఓ గారికి, అదేవిధంగా జిఎం గారికి, ఎంపీపీ గారికి, వేదిక మీద ఇతర పెద్దలకి, ఈనాటి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి రైతు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే కోవూరు నియోజకవర్గం మొత్తం కూడా మన డెల్టా ప్రాంతం. ఇక్కడ పండే రైతు వ్యవసాయం చేసే ప్రతి ఒక్కరిలో 90% మంది పండించే వరి, దానికోసంగా గిట్టుబాటు ధర రావాలని చెప్పి ధాన్యం కొనుగోలు కేంద్రాల ప్రారంభానికి ముందే ఆమె జాయింట్ కలెక్టర్ గారిని కలిసి ప్రత్యేకంగా కోవూరు నియోజకవర్గంలో రైతాంగానికి గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి కోరినందుకు అది ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా గత ప్రభుత్వ హయాంలో ధాన్యం కొనుగోలులో జరిగినటువంటి అక్రమాలు. ఎందుకంటే ఒక పుట్టికి 850 కేజీలు తీసుకోవాల్సి ఉంటే గత ప్రభుత్వ హయాంలో 1050 కేజీలు, 1100 కేజీలు కూడా తీసుకున్న పరిస్థితులు మనం చూసాం. అంటే కనీసం 10,000 రూపాయలు కూడా పుట్టికి గిట్టుబాటు ధర రాకపోతే ఆనాడు మంత్రిగా ఉన్న వ్యక్తులు కానీ, ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్న వ్యక్తి కానీ, అధికారులు కానీ ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితులు మనం ఆ రోజు చూసాం. ఎందుకంటే మనం గత చరిత్రలో ఏ రోజు కూడా ఎక్కడ కూడా ఒక పుట్టికి 1100 కేజీలు తీసుకున్న చరిత్ర ఎక్కడా లేదు. అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు కూడా ఆ రోజు ఒక మంత్రి గారు అయితే మీటింగ్ పెట్టి మిల్లర్ని రైతు ప్రతినిధులు మీటింగ్ పెట్టి వాళ్ళు 1100 అడుగుతున్నారు, మీరు 1050 ఇచ్చేయండి అని చెప్పేసి చెప్పిన పరిస్థితులు చూసాం ఆ రోజు ఆ ప్రభుత్వంలో. అంతేకాదు, ఆ రోజు ఉన్నటువంటి సివిల్ సప్లైస్ డిఎం గారు కానీ మిగిలిన అధికారులు కూడా సస్పెండ్ అయ్యి జైల్లో ఉన్న పరిస్థితులు చూస్తున్నాం. కానీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటీవల కాలంలో కృష్ణా, గుంటూరు, ఈస్ట్.